తాము జ్ఞానులు అని చెప్పుకొనొచ్చు బుద్ధిహీనులైరి. వారు అక్షయుడగు దేవుని మహిమను క్షయమగు మనుషుల యొక్కయు పక్షుల యొక్కయు చతుష్పాద జంతువుల యొక్కయు పురుగుల యొక్కయు ప్రతిమా స్వరూపముగా మార్చిరి. ఈ మాట ఎన్నోసార్లు చదివేసామండి. నిజంగా నాకు చాలా కొత్తగా అనిపించింది ఆ మాట. మీరు చూడండి, వారు అక్షయ అక్షయుడగు దేవుని మహిమ. దేవునికంటూ ఒక ఇమేజ్ ఉంది, దేవునికంటూ ఒక మహిమ వర్షిప్ ఉంది. ఇవన్నీ పక్కకు తోచేసి ఏం చేస్తామనగానే గుర్తుపెట్టుకోండి, మనం కొన్ని ఆర్గ్యుమెంట్లు చేసుకుంటాం. అది ఎదుటితో అవనే, నీ హృదయంతో నువ్వే అవనే. నాకు దేవుడు ఎలా ఉండాలి అని నేను ఫిక్స్ అవుతున్నట. నాకు దేవుడు ఎలా ఉంటేనే నేను నమ్ముతాను, నాకు దేవుడు ఎలా ఉంటేనే, నాకు అనుకున్న కంఫర్ట్ జోన్లో నాకు దేవుడు ఉంటేనే నేను నమ్ముతాను. నాకు నచ్చనట్టుగా దేవుడు ఎలా ఉంటే, నాకు వ్యతిరేకంగా ఉంటే నేను నమ్మను. నమ్మను అంటే ఈ యాంగిల్ నమ్మడు, కానీ ఆయనకు ఒక యాంగిల్ తెలిసి నమ్ముకొని ఆ యాంగిల్లో దేవుడిని ఆరాధిస్తూ వెళ్ళిపోతుంటాడట. లేరా ఇలాంటి వాళ్ళు మీకు కనబడుతున్నారా? ఇవన్నీ కనబడుతున్నారు, మీకు ఇమేజ్లు తిరగాలి. మీ కొలీగ్స్ దగ్గర కానీ, మీ పనిచేసే వారి దగ్గర కానీ, మీ ఉద్యోగస్తుల దగ్గర కానీ, మీ స్టూడెంట్స్ దగ్గర కానీ మీరు వెళ్తున్నప్పుడు వాళ్ళ లైఫ్ని అబ్జర్వ్ చేయండి. వాళ్ళు అనుకుంటారు, ఆదివారం వస్తే చర్చికి వెళ్తారు, సోమవారం వస్తే గుడికి వెళ్తారు, లక్షవారం వస్తే ఇంకా చెప్పండి లక్షవారం ఎవరు ఫేమస్, బాబాగారి దగ్గరికి వెళ్తారు, ఇంకా శనివారం వస్తే అలా అన్నీ అన్నీ సమపాలు చక్కబెడతారు. ఒరే మేము క్రిస్మస్కి కూడా వస్తాంరా, ఒరే మేము మసీదుకి కూడా వస్తాంరా, మేమేం చేయం, మేము కూడా రామా అనాలి. మీరు మీరు కూడా రా అని కాదు, మీకేం అర్థమైంది? వాళ్ళు ఎందుకు అలా అన్నిటికీ కలిసిపోతున్నారు? వాళ్ళు ఊహించుకున్నారు అక్కడుండే దేవుడే, ఇక్కడుండే దేవుడే, అక్కడుండే దేవుడే, ఈ దేవుడు ఎక్కడున్నా దేవుడే. అందుకే ఒక థీమ్ వచ్చేసింది సొసైటీలోకి. మైకులో దేవుడు ఉన్నాడు, స్తంభంలో దేవుడు ఉన్నాడు, క్లాత్లో దేవుడు ఉన్నాడు, అన్నిటిలో దేవుడు ఉన్నాడు. దేవుడు అన్నిటిలో ఇమిడిపోయి ఉన్నాడు. అందుకే దేనికి దండం పెట్టినా తప్పు కాదు. విగ్రహారాధన ఎలా వచ్చింది? దేవుడు అన్నిటిలో ఉన్నాడు. అందుకే వీళ్ళు ఏం చేశారంటే, దేవుణ్ణి వాళ్ళు ఎలా అర్థం చేసుకున్నారంటే, అక్షయుడు అంటే ఏంటి? అక్షయుడు అంటే అది మనతో వచ్చిన ప్రాబ్లం. అక్షయుడు అంటే ఎప్పటికీ నాశనం కానివాడు, చని చావన్నది లేనివాడు. ఎంత ఫూలిష్ థింకింగ్ అంటే దేవుడి విషయంలో చెప్తున్నాడు రోమ రోమపత్రిక పౌలు గారు రాస్తూ. ఎంత ఫూలిష్గా జ్ఞానులు మనం చెప్పుకొనొచ్చు, బుద్ధిహీనమైన పనులు దేవుడి విషయంలో ఎలా చేస్తుందంటే ఈ సొసైటీ. దేవుడు నాశనం కానివాడు, కానీ వీళ్ళు చేసే పనులు ఎలా ఉంటాయంటే నాశనం అయిపోయే రూపాలకి దండం పెట్టి దేవుడు అంటారట. మీకు అర్థమైందో లేదు? ఎంత మేధావో చూడండి, ఆయన ఎంత బాగా రాశాడో. నాశనం కాని దేవుణ్ణి వారు ఏం చేస్తారంటే నాశనం అయిపోయే మనుషుల రూపాల్లో పెడతారట. మనిషి అన్నవాడికి సావు ఉందా లేదా? ఉంది. దేవుడు అన్న ఆయనకి సావు ఉంటుందా? ఉండదు. దేవుడు అన్న ఆయన చనిపోడు, మనిషి అన్నవాడు చచ్చిపోతాడు. దేవుణ్ణి ఏ రూపంలో పెట్టారట?
మనిషి నశించిపోయే మనిషి రూపంలో పెట్టారట. ఇంకా ఫూలిష్ థింకింగ్ ఏంటంటే పక్షులకు పెట్టారట. పక్షులు చచ్చిపోవా? చచ్చిపోతాయి. నెక్స్ట్ నాలుగు కాళ్ళు జంతువులు ఉన్న వాటికి పెట్టేశారట. నెక్స్ట్ పురుగులకు కూడా, ఫూలిష్గా పురుగులకు కూడా పెట్టేశారట. మీరు కొన్ని కొన్ని దేవుళ్ళు, దేవతలు, దేవుళ్ళ యొక్క విగ్రహాలు మీరు చూడండి. ఈయన ఏ దేవుడు అండి, ఆయన బుగ్గలు అంతలా ఉన్నాయంటే ఆయన ఒక దేవుడు. మీరు కావాలని చూడండి, ఎంత వైల్డ్గా ఎంత వల్గర్గా దేవుళ్ళ ఇమేజ్లు ఉంటాయి చూడండి. కొన్ని దేవుళ్ళు దేవతల ఫోటోలు మనం ఇంటికి చూసి వచ్చిన తర్వాత మన కల్లోకి వస్తాయి. ఎందుకలా ఎందుకలా అంత వైల్డ్గా అంత వల్గర్గా ఎందుకో చెప్పనా? నేను ఒకటి ఊహించుకొని నేను నమ్ముకున్న దేవుడు ఎలాగా ఉండాలని నేను అనుకుని ఆ రూపాన్ని డిజైన్ చేసుకున్నాను అన్నమాట. కొంతమంది దేవుళ్ళని చూడండి, సిక్స్ ప్యాక్ బాడీతో చూసారా? ఆ తయారు చేసిన ఆయనకి అది ఇష్టం. ఆయనకి మరి ఆయనకి అలా ఉందేమో, ఆయనకి అలా ఇష్టం. ఆయన సిక్స్ ప్యాక్స్ బాడీ ఉండాలి, మజిల్స్ బాగా ఉండాలి, మంచి బలమైన ఒక ఆయుధం ఉండాలి. అవన్నీ చూసేసరికి దేవుడిని ఆయన అలా ఊహించుకుని దేవుడిని రెడీ చేసుకున్నాడు. అలా ఎందుకు వచ్చింది ఆ దేవుడు? ఆ దేవుడు అలా ఎందుకు వచ్చాడంటే ఆ గీసినోడు మైండ్లో దేవుడు ఎలా ఉన్నాడు అలా ఉన్నాడు. వాడికి అలా అనుకున్నాడు, అలా ఊహించుకున్నాడు, దేవుడు అంటే ఇలా ఉండాలని ఫిక్స్ అయిపోయాడు. వాడి మైండ్లో ఏ ఫ్రేమ్ అయితే ఉందో ఆ ఫ్రేమ్ని అలా తెచ్చి పెట్టాడు. ఇది వైల వైరల్ లుక్ అయితే వల్గర్ లుక్ ఏంటి చెప్పనా? దేవుడు అనగానే చెప్పండి సంభోగం చేస్తూ అటు ఒక ఎనిమిది మంది ఇటు ఒక ఎనిమిది మంది మధ్యలో ఆయన చక్కగా కుల్ఫీ తింటున్నట్టు, ఇంకా చెప్పండి ఏదో ఒక రోజ్ మిల్క్ తాగుతున్నట్టు, ఇవన్నీ ఎలా ఉంటాయి? ఇలా చెప్తున్నాను నా మీద అరిచేస్తున్నారు, చంపేయడానికి కూడా ప్రయత్నం చేయాలండి, దరిద్రం వదిలిపోతే చచ్చిపోతే ఈ లోకాన్ని వదిలేసి. ఇవన్నీ చెప్తున్నామని తాలిబట్టు కోసం చెప్పామా? చంపేస్తారట, చంపేయండి నేను అంతే. ఎప్పటికైనా చచ్చిపోలేదు, దేవుని కోసం చచ్చిపోయామంటే గొడవ ఉండదు. ఈ మాయలు దొంగతనాల మధ్య మనం బతికే కన్నా త్వరగా వెళ్ళిపోతే అన్నీ అయిపోతాయి. చచ్చిపోతే అత్తసాక్షి చచ్చిపోతే ఇంకో నాలుగు రోజులు చెప్పుకుంటారు మన గురించి, గట్టిగా దేవుని వాక్యం చెప్పాడండి చంపేశారు అని. ఒకడేమో వైల్డ్గా డిజైన్ చేసుకుంటున్నాడు భయంకరంగా, మాకుడేమో కామత్వపు లక్షణాలతో దేవుని డిజైన్ చేసుకుంటున్నాడు. ఎవరికి నచ్చినట్టు వాళ్ళకి. వీళ్ళెవరయ్యా అంటే సగం మనిషి సగం జంతువు, అదొక దేవుడు. మరికొంతమంది చూడండి, దేవుడు అనగానే మనకు రెండు చేతులు ఉన్నాయి, దేవుడు కాబట్టి ఎన్ని చేతులు ఉండాలి, ఇంకా కొన్ని ఎక్స్ట్రా ఉండాలి. దేవుడు అనగానే మనకు ఒక తలకాయ ఉంది, దేవుడు కాబట్టి ఇంకొక ఎన్ని తలకాయలు ఉండాలి, ఇంకా ఎక్స్ట్రా తలకాయలు ఉండాలి. ఇవన్నీ ఎలా వచ్చాయంటే మనం ఊహించుకున్నట్టు దేవుడిని ఏం చేసామట, తయారు చేసుకున్నామంట. అందుకే కెల్విన్ అనే ఒక మహాభక్తుడు ఏమంటాడు, మేధావి, మనిషి హృదయమట విగ్రహాల కర్మాగారమట. ఎంత బాగుందో చూడమ్మా ఆ మాట. కెల్విన్ అనే భక్తుడు, మనిషి హృదయము విగ్రహాల కర్మాగారము. మనిషి హృదయంలో ఊరకే బయటకు వస్తుందట, వాడికి నచ్చింది ఊహించేసుకుని విగ్రహం పెట్టేసుకుంటాడట.
కొంతమంది దేవుళ్ళకి పులుల వాహనాలు, సింహాల వాహనాలు, కొన్ని కొన్ని వాహనాలు ఎందుకు వచ్చాయి ఇవన్నీ? మనకి ఏదైతే భయమో అది మనం ఏం చేస్తాం? దేవునికి దేవుని ఆయుధాలుగా, వాహనాలుగా డిజైన్ చేసుకున్నాం మనం. ఇంకొక మాట ఏంటంటే, విగ్రహం ఎలా ఉంటుంది అనగానే నా నేను ఎలా అయితే ఊహించుకుంటున్నానో అలాగ ఉంటుంది. మీకు అర్థమైందా? నేను ఎలా అయితే ఊహించుకుంటున్నానో అలా ఉంటుంది. మనిషి దేవుని సృష్టిస్తే మనిషి నుండి వచ్చే దేవుడు ఎలా ఉంటాడంటే మనిషిలాగా ఉంటాడు. మీరు కావాలని చూడండి, ఆయనకి భార్యలు ఉంటారు, చెప్పండి, ఆయనకి పిల్లలు ఉంటారు. ఎప్పుడో చిన్నప్పుడు అన్నారు ముక్కోటి అని, ఇప్పటికి ఎన్ని ఏమో మరి వాళ్ళకి పిల్లలు పుట్టరా, వాళ్ళకి మనవరాళ్ళు ఉండరా, వాళ్ళకి పెళ్ళిళ్ళు అవ్వా, ఇంకా సంఖ్య పెరగదా? ఇలాగ అడిగినందుకే ఏం చేశారు? మాకు సోషల్ జాగ్రఫీ చెప్పేవాడండి ఈ పోలీస్ ట్రైనింగ్కి వెళ్ళినప్పుడు. ఇదే క్వశ్చన్ ఇప్పుడు నేను ఏదైతే అన్నానో ఇదే లేపాడు ఆయన. అన్ని రకాల మనుషులు ట్రైనింగ్ అవుతారు కదా ఇక్కడ శామన్ ఇన్స్టిట్యూట్లో. వెంటనే కంప్లైంట్ ఇచ్చి ఆ సార్ని మానిపించేశారు. ఎందుకు? వాళ్ళ ఇమేజ్ నేను టచ్ చేసాడు ఈయన, వాళ్ళు అనుకున్న దాన్ని టచ్ చేసాడు కనుక చూసారా మా మతాన్ని, మా ఉద్దేశాలు, మా మనోభావాలు ఏం చేశారు? దెబ్బ. మనోభావాలు అంటే ఏంటి? నేను ఊహించుకున్నది, నేను అనుకున్నది ఇతను ఏం చేస్తున్నాడు? టచ్ చేస్తున్నాడు. నేను టచ్ చేయట్లేదు, అది నా భావం కూడా కాదు, మన భావం కూడా కాదు. బైబుల్ దేవుడు దేవుడు అని ఆయన ఒక భావం, ఆయనకు ఒక రూపం ఉంది. దాని దగ్గరికి మనం అనుకున్నవన్నీ తెస్తే ఆ దేవుడు చెప్పినట్టుగా మనం అనుకున్నవి మ్యాచ్ అవ్వకపోతే మనం చాలా ప్రమాదంలో, అమాయకత్వంలో, జ్ఞానులు అనుకుంటూ ఏం చేస్తున్నాం? బుద్ధిహీనమైన పనులు చేస్తున్నాం. దేవుడు మరొక మాట, దేవుడిని సృష్టించిన మనిషి ఎంత అమాయకంగా ఉంటాడంటే, సృష్టికర్తట ఈ సృష్టమును డిజైన్ చేస్తే ఈ సృష్టమట ఎవరిని డిజైన్ చేస్తుందట? ఇది ఫులిష్నెస్ కదండి. ఇప్పుడు నాశనం కాని దేవుడు నాశనం అయ్యే నన్ను సృష్టిస్తే నేను మరలా ఎవరిని సృష్టిస్తున్నానట? దేవుని. అందుకే అన్నాడు మన హృదయమట విగ్రహాల కర్మాగారమట. ఇప్పుడు మీరు అనుకోవచ్చు విగ్రహారాధన ఎందుకు తప్పు అంటే, మీరు గుర్తుపెట్టుకోండి, దేవుడి పేరుడు ఒక విగ్రహాన్ని పెడితే బైబిల్లో రాయబడిన మాట ఏంటంటే మన హృదయం మంచిది కాదు కనుక ఆ పేరు మీద మనకు నచ్చినవన్నీ మనం చేస్తామట. మీరు చూడండి, ఒక విగ్రహాన్ని పెట్టుకుని, మన క్రైస్తవ్యంలో కూడా వచ్చాయి, ఒక విగ్రహాన్ని పెట్టుకుని దాని ముందు నాట్యం చేసి తైతెక్కలాడి తాగినా ఎన్ని చేసినా మనకేమనిపించదు? తప్పు అనిపించదు. అది బైబిల్ దేవుడి దగ్గర రండి, తప్పని చెప్తుంది. మీరు అక్కడికి పోండి, కొన్ని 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 చూడండి, తీసుకొచ్చి అడ్డగోలు సారా తాగేసి, కొల్లు తాగేసి, అవి ఇవి తాగేసి ఆ దేవుడి ముందు ఆ దేవత ముందు నాట్యం చేస్తున్నప్పుడు మీరు గుర్తుపెట్టుకోండి, వాళ్ళకి ఎందుకు తప్పు అని అనిపించట్లేదు. ఎందుకంటే వాళ్ళు దేవుడిని అలా ఊహించుకున్నారు, తప్పు అనిపించదు. ఆ మధ్యకాలంలో ఒక వీడియో వచ్చింది ఫేస్బుక్లో. దేవుడు అనగానే ఇలా ఇలా ఊగేయాలని, ఏదో పవర్ వచ్చినట్టు ఏదో ఊగేయాలని ఆవిడ ఊగేస్తుంది. ఎవరు ఆవిడ? ఎవరు భక్తురాలు, ఆస్థాన గాయకురాలు అనుకుంటున్న ఆవిడ. ఊగేసి ఊగేస్తుంటే ఊగేస్తుంటే రోడ్డు మీద వచ్చి మోకాళ్ళు వేసి అలా అలా ఊగేస్తుంది, ఇలాగా రొట్టె ఏదో పట్టుకుని ఇలా అలా ఊగేస్తుంటే పిచ్చి కుక్క వచ్చేసింది వెంటనే. చూసారు మీరు ఆ వీడియో? కుక్క వచ్చి అలా దగ్గర ఏ అంటుంది. మరి దేవత ఇది లేదు, ఊహించుకుంది అలా. ఒకసారి రిథమ్ కొడుతున్నప్పుడు చూసారా, రిథమ్ కొడుతున్నప్పుడు ఏ జరుగుతుంటాయి మనకి మధ్య మధ్యలో సడన్గా వచ్చేస్తుందండి ఎక్కడి నుండో. ఎలా వచ్చేసింది, ఎలా వచ్చేసింది? ఫీలింగ్ అది, ఊహించుకోవడం అది. ఆ ఊహకే సహజంగా బాడీకి ఉన్న తత్వం ఏంటంటే బీటు బాగుంటే మనకు తెలియకుండా కాలు ఏం చేస్తాం, టక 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 ఊపుతాం చూసారా. ఇంకా మనకు బీటు బాగా నచ్చింది అనుకోండి, ఏళ్ళు ఇలా ఇలా అంటుంటాం చూసారా. కొంతమంది తలకాయలు ఇలా ఇలా ఊపుతుంటారు చూసారా. ఇవన్నీ ఏంటి, మన బాడీ మనకు తెలియకుండానే చెప్పండి ఊపొస్తుంది అనమాట. ఆ ఊపు దేవుడు కాదు, మనం అనుకున్న దేవుళ్ళు కాదు. అందుకే బైబిల్లో అంటుంది, దేవుణ్ణి దేవునిగా చూడకపోతే ఆయన నిత్యత్వాన్ని, అదృశ్య లక్షణాన్ని, ఆయన దేవత్వాన్ని జగతుత్పత్తి మొదలుకొని జగత్తు లేకముందు నుంచి ఎలా ఉన్నాడో ఆ దేవుణ్ణి జగత్తులోకి వచ్చిన నీవు నువ్వు ఒక డిజైన్ చేసుకుంటే ఇది తప్పు అని బైబిల్ చెప్పింది. దేవుడు ఉన్నాడని అందరు నమ్ముతారు, కానీ ఆ దేవుడిని నువ్వు ఎలా ఊహించుకుంటున్నావు అన్నది నువ్వు నమ్మే విధానమే నీ యాటిట్యూడ్ చెప్తుందట.